V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
వెనకబడే ఉంది. 10 ఏళ్ళు మంత్రిగా ఉన్నాడు ఆయన. ప్రతి సంఘానికి 20 నుంచి 25 లక్షలు ఇచ్చినట్టయితే ఫస్ట్ వార్డులో ఉన్న ప్రతి సంఘం ఆఫీసు ఎన్నడో డెవలప్మెంట్ అయ్యేది. ఆయన 20-25 లక్షలు ఇవ్వలేని పరిస్థితి ఉంది ప్రతి సంఘానికి. అంటే ఇవి వాళ్ళు ఆలోచించుకోలే. ఎంతసేపు హరీష్ రావు హరీష్ రావు అంటుండ్రు, ఇవన్నీ గమనిస్తుండ్రు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక మాట ఇచ్చిండ్రు, బీసీలను ప్రయోజనాలకు చేయాలి, బీసీలు చాలా వెనుకబడ్డారని ఆలోచించి బీసీలకు 42% రిజర్వేషను అసెంబ్లీలో పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించేయడం జరిగింది. అట్లాగే గవర్నర్ కూడా లేఖ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా స్థానిక ఎలక్షన్లో 42% బీసీలకు రిజర్వేషను కల్పించబోతుంది. అది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఘనత అని కూడా నేను తెలియజేస్తున్నాను. నిన్న మా హరికృష్ణ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు. ఢిల్లీలో ఉన్నాడు, రాహుల్ గాంధీ దగ్గర ఉండి ఏమో చేసిండు అని అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు. ఫస్ట్ మీ హరీష్ రావు ఎక్కడున్నాడు ఎమ్మెల్యే కాకుండా? మీ కేసీఆర్ చెప్పులు మోసిన చరిత్ర కాదా మీ హరీష్ రావుది? మీ కేసీఆర్ది సూట్ కేసు మోసిన చరిత్ర కాదా మీ హరీష్ రావుది? ఇట్లా చెప్పుకుంటా పోతే ఆయన కప్పులు కడిగిన చరిత్ర లేవా మీ కేసీఆర్ దగ్గర పోయిన వ్యక్తులే? అట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. హరీష్ రావు పెద్ద ఏం కాదు, ఆయన కూడా చెప్పులు మోసిన చరిత్రలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఫస్ట్ మీ లీడర్ గురించి ఏంది అని మాట్లాడుకోర్రి, ఎదుటి లీడర్ గురించి కాదు. మా పైన కానీ ఈరోజు మా కాంగ్రెస్ పార్టీని ఏదో ఇబ్బంది చేస్తాము, ఏదో గురి చేస్తాము, కాంగ్రెస్ పార్టీ లోకల్ కొవ్వను రానియం అనుకుంటుండ్రు. మేము ఇట్లా తిరగబడితే మీ హరీష్ రావు ఈ వార్డుకు రానియం, అది మీరు గుర్తుంచుకోర్రి. ఆయన ఎమ్మెల్యే కావచ్చు, కానీ మేము అనుకుంటే రాలేని పరిస్థితి ఉంది. మేము మౌనంగా ఉన్నాం. మీరు 10 ఏళ్ళు పనిచేసిండ్రు, మేము సైలెంట్గా ఉన్నాం. మంచి చేసిండ్రు, చెడు చేసిండ్రు, మేము పని చేస్తున్నాం. మీరు మాకు సూచనలు ఇవ్వండి, గిడ అభివృద్ధి అయ్యిర్రి, గిడ ఆగిపోయింది, గిడ రిక్వెస్ట్ చేయర్రి అని అట్లా రిక్వెస్ట్ చేయర్రి, మేము చేస్తాం. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మనకు అండగా పెద్దలు హరికృష్ణ గారు ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఒక్కొక్కటిగా అభివృద్ధి చేయడానికి ముందుకు పోతున్నాము. మా కార్యకర్తల మీద ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రము టీఆర్ఎస్ పార్టీ నాయకులను ఊరుకునే పరిస్థితే లేదు. మా కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఏదంటే అది చేయడానికి రెడీ సిద్ధంగా ఉన్నారు అని నేను ఈ విధంగా తెలియజేస్తున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.